Breaking news చూస్తున్నాం. విజయవాడలోని రాష్ట్ర సమాచార శాఖ కార్యాలయ గేటు చైన్ ను గుర్తు తెలియని వ్యక్తులు తెంచేశారు. అయితే ఎవరన్నా తెంచారా లేక దానంతట అదే తెగిందా అనే కోణంలో విచారణ జరుగుతోంది. గత ప్రభుత్వ హయాంలో సమాచార శాఖలో అక్రమాలు జరిగినట్లు గుర్తించిన కూటమి ప్రభుత్వం పలువురు అధికారులను బదిలీ చేసింది. ఈ క్రమంలోనే గేటుకు వేసిన తాళానికి ఉన్న గొలుసు తెగిపోవడం సందేహాలకు తావిస్తోంది. ఈ వ్యవహారంపై ఉద్యోగులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక సమాచార శాఖ గేటు చైన్ తెగిపోవడానికి సంబంధించి భిన్న వాదనలు ఇప్పటికైతే తెరపైకి వస్తున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివ ఫోన్ లైన్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, అయితే సమాచార శాఖ గేటు చైన్ తెగిపోవడం అనేది ప్రస్తుతానికి ఎలా చూడాలంటారు? అది కావాలని చేసిందా లేదంటే దానంతటా అదే తెగిందా?
మొత్తం మీద చూస్తుంటే సమాచార శాఖకి సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన సమాచార శాఖ, మీడియా రిలేషన్స్ అన్నిటికి సంబంధించి కూడా సమాచార శాఖ చాలా కీలకమైన శాఖ. ఈ శాఖకు సంబంధించి కూడా ప్రస్తుతం ఈ రోజు ఉదయం, నేను ఆదివారం కావటం, ఈ రోజు ఉదయం సమాచార శాఖ ప్రధాన కార్యాలయం గేటుకి 2 చైన్లు వేసి, 2 డోర్లకి చైన్ వేసి తాళం వేశారు. అయితే చైన్ తెగిపోయి ఉండటాన్ని పొద్దున్నే తెల్లవారుజామున సిబ్బంది గుర్తించారు. వెంటనే అప్రమత్తమై పోలీసులకి సమాచారం ఇచ్చారు. వెంటనే పోలీసులు రంగప్రవేశం చేసి విచారణ చేపట్టారు. అయితే ఇటీవల సమాచార శాఖకు సంబంధించి కూడా గత ప్రభుత్వ హయాంలో ముఖ్యంగా అప్పటి ప్రభుత్వానికి సంబంధించిన అధికార పార్టీకి సంబంధించిన పేపర్కి భారీ స్థాయిలో ప్రకటనలు ఇచ్చారు. అలాగే అప్పటి సమాచార శాఖ కమిషనర్ ఎవరైతే ఉన్నారో విజయ్ కుమార్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరించారని చెప్పి ఆయనపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి పలు పిటిషన్లు, ఫిర్యాదులు కూడా రావడం జరిగింది. అలాగే ఇటీవల నలుగురు సీనియర్ ఎవరైతే జాయింట్ డైరెక్టర్లు పలువురు సిబ్బందిపై కూడా జీఏడీకి బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తుంది. సో ఈ నేపథ్యంలో కావాలనే చైన్ తెగిపడిందా, లేకపోతే కాకతాళీయంగా జరిగిందా, లేకపోతే ఎవరైనా దాంట్లో ఉన్న ఫైల్స్ ని ఏదైనా చేయటానికి లోపలికి వచ్చారా అనే దానికి సంబంధించి కూడా విచారణ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే చైన్ తెగిపడటానికి సంబంధించి కూడా పలు రకాల అనుమానాలకైతే ప్రస్తుతం తావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి ఆరోపణ రావటం, కొంతమంది అధికారులపై ఇటీవల కాలంలో చర్యలు తీసుకోవటం, సో ఈ సైబల్ టెన్నిస్ గా ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలోనే కావాలనే చేశారా లేకపోతే చైన్ మామూలుగానే దానంతట అదే పోయింది అనే దానికి సంబంధించి అయితే ప్రస్తుతం విచారణ చేస్తా ఉన్నారు. Priya.
Right Shiva, thanks for the updates.